की భారత్ మాతాకి. ఈరోజు ఆదోని పట్టణ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పిలుపిచ్చిన మేరకు ఆదోని పట్టణ స్వచ్ఛంగా మన పుల్వామా, మన పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిన సందర్భంగా షాప్స్ అన్ని బంద్ చేస్తే ఆదోని పట్టణ ప్రజలు అందరూ స్పందించి, సానుభూతిగా స్పందించి క్లోజ్ చేసినందుకు మన విశ్వ హిందూ పరిషత్ తరపున ప్రత్యేకంగా ఆదోని వాసులకి ధన్యవాదాలు తెలుపుతూ, మనం ఈ రోజు బాధాకర విషయం, మొన్న జరిగిండే పహల్గామ్ ఇన్సిడెంట్లో మన కిరాతకంగా టెర్రరిస్ట్ చంపినారు. వారు ఏం పాపం చేశారని వాళ్ళు మీరు పుట్టు పెట్టుకున్నారు. ఆడవాళ్ళు కోరుతున్నారు, అయ్యా మేము మేము వయసు ఉండేవాళ్ళు అయినా కూడా వాళ్ళు కిరాతకంగా మీరు ఎవరు, మీరు హిందూనా ముస్లిం అని చెప్పారు. హిందూ అయితే కాల్చి చంపేశారు. ఇది నా యాక్టివిటీస్ అనేది ప్రతి ఒక్కరూ దేశమంతా బాధపడుతున్నారు. కులం రిలీజన్ అతీతంగా ఉండాలి, కానీ మన దేశం సెక్యులర్ కంట్రీ చెప్తాం, కానీ ఇక్కడ పరిస్థితి వేరుగా మారింది. మనమందరూ ఐక్యంగా ఉంటేనే ఖచ్చితంగా రేపు పిరికి పందుల పాకిస్తాన్ని ఖచ్చితంగా మన మోదీ గారు తీర్చాలని మనం అందరూ ఆశ ఆశగా ఎదురు చూస్తున్నాం. పిరిపందుల టెర్రరిస్టులు వాళ్ళు ఒక మన యూనిఫామ్, దేశానికి మిలిటరీ యూనిఫామ్ వేసుకొని వచ్చారు. ఇది నా మీ సంస్కారం నేర్పించింది పాకిస్తాన్. పాకిస్తాన్ ఖబర్దార్, ఖచ్చితంగా మీ మిమ్మల్ని ఏ రకంగా, ఎందుకంటే దేశ విదేశాల్లో కూడా దీన్ని ఖండిస్తున్నారు అందరూ. అందరూ పెద్ద పెద్ద leaders, America, France, Denmark, Italy, అందరూ కంట్రీస్ కూడా దీన్ని ఖండించారు. ఈ యొక్క పరిణామాలు ఖచ్చితంగా పాకిస్తాన్ చూస్తాము. ఫస్ట్ మొన్న ఐదు రకాలుగా మన ప్రధాని మీటింగ్ కూర్చున్నాక ఐదు రకాలుగా మనము ఎలా మనం పాకిస్తాన్ బుద్ధి చెప్పాలనేది చెప్పారు. ఒకటి ఇండస్ వ్యాలీ ట్రీటీ, అంటే మన దేశంలోనే నీళ్లు స్టార్ట్ అయితే కూడా మానవత్వం కూడా వాళ్ళకి నీళ్లు ఇచ్చాము ఇన్ని ఏళ్ళ సంవత్సరాలు. ఈరోజు ఆ పరిణామాలు చూస్తారు. రెండోది, మన దేశంలో చాలా సౌమ్యంగా ఉండే దేశం కనుక చాలా మంది పాకిస్తాన్ వాళ్ళ ట్రీట్మెంట్, మెడికల్ ట్రీట్మెంట్ కోసము భారతదేశం వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు. అది కూడా మనము సౌమ్యంగా వాటిని రిసీవ్ చేసుకొని వాళ్ళు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి పంపిస్తే కూడా ఆ నా కొడుకులు, పాకిస్తాన్ నా కొడుకులు ఇంత దారుణంగా మమ్మల్ని ట్రీట్మెంట్ చేశారంటే ఖచ్చితంగా దానికి కూడా బుద్ధి చెప్తారు. ఇక్కడ మూడోది, ఇక్కడ పరి ఇక్కడ అంబాసిడర్ గా ఉండి, ఇక్కడ ఎంబసీలో ఉండి, ఇక్కడ వాళ్ళు మన దేశాన్ని ఏదైనా రక్షణ ఉంటే ఇక్కడి నుంచి వాళ్ళు వాళ్ళు వాళ్ళ దేశానికి ఆ పంపిస్తుంటారు. మన ఏం దేశం జరుగుతూ ఉండేదని అది కూడా ఆ ఆ స్ట్రెంగ్త్ కూడా మనము మన దే ప్రధాని గారు నిర్ణయించి దాని స్ట్రెంగ్త్ కూడా వాళ్ళు ఖచ్చితంగా మే ఒకటో తారీఖు మన దేశాన్ని నుంచి విడిపోవాల, మీరు మీరు మీ పాకిస్తాన్ వెళ్ళిపోవాలని చెప్పారు. ఇది మన ప్రధానమంత్రి గట్టితనం. ఖచ్చితంగా ఈరోజు మనం అందరూ ఆశ ఎదురు చూస్తున్నాం. ఇంకా అది ఏమంటే ఎలా టెర్రరిస్ట్ ని అణిచివేస్తారో అణిచివేస్తారని చూస్తున్నాము. అది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ ప్లస్ దేశ ప్రజలు ఆశతో చూస్తున్నాము. సో ఈ యొక్క కార్యక్రమంకి విశ్వ హిందూ పరిషత్ ఆదోనిలో జరిపినందుకు చక్కగా అందరూ ఆదోని ప్రజలు కూడా దీన్ని బాగా ఆ, నిర్ణయం తీసుకునేందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అది కాక సాయంకాలం సాయంకాలం దే ఆదోని ప్రజ ప్రజలు మీరు దినాము సెల్లో చూస్తుండారు, ఎంత దారుణంగా అక్కడ మన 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 వాళ్ళకి ఎంత దారుణంగా మన ట్రీట్మెంట్ చేశారో. ఆ సింపతి ఇరవై ఎనిమిది మంది మన ప్రాణాలు త్యాగం చేశారు. వారి ఆత్మశాంతి కోసం ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ ఆఫీస్ లో నిర్ణయించినాము. వారు ఖచ్చితంగా ఆదోని పట్టణ ప్రజలు ఫ్యామిలీస్ తోన వచ్చి ఇక్కడ వారి సంఘీభావం తెలపాలని కోరుతూ ఇంతటితో నమస్కారం. నా పేరు విట్టా రమేష్ కుమార్.